హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఈ రోజైతే మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏదో అనుకోకండి, అరిసెలండి. ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా హాఫ్ కేజీ కొబ్బరి తురుమును రెడీగా పెట్టుకోవాలి. అలాగే నువ్వులు కూడా రెడీగా పెట్టుకోండి. మనం త్రీ కేజీ అరిసెలు అయితే చేసుకోబోతున్నామండి. దానికి కాను మూడు కేజీల బెల్లంలో వన్ లీటర్ వరకు వాటర్ వేసి బాగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పాకంను సిద్ధం చేసుకోవాలి. సంక్రాంతి అంటేనే మనకి బాగా గుర్తొచ్చే స్వీట్, అలాగే ఎక్కువగా అందరి ఇళ్లలో చేసుకునే స్వీట్ అరిసెలే కదా. కానీ మేమందరం మా ఫ్యామిలీ అంతా ఒకచోట ఉన్నప్పుడు ఇలా సరదాగా మాట్లాడుకుంటూ అరిసెలు అయితే సిద్ధం చేసుకొని తింటుంటామండి. ఈరోజైతే త్రీ కేజీ అరిసెల్ని పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో ఎలా చేయాలో మీ ముందుకైతే తీసుకొని వచ్చేసాను. మనం పాకం సిద్ధమైందో లేదో తెలుసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా మనం పాకం వేసామంటే చేతితో పట్టుకున్నప్పుడు రౌండ్ షేప్ రావాలి. అలా వచ్చిందంటేనే మనం అరిసెలు చేసుకోవడానికి పాకం రెడీ అయినట్టు. చూసారు కదండి, వీడియోలో చూపించినట్లుగా ఇలా చేతితో పట్టుకున్నప్పుడు రౌండ్ షేప్ వచ్చిందంటే పాకం రెడీ అయినట్టు. మనం పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిని పక్కకు దించుకొని కొంచెం చల్లార్చుకొని స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకోవడం వలన ఇసుక రాళ్ళు ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పాకం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మూడు కేజీల బెల్లంకి మూడు కేజీల బియ్యం పిండి వేసి బాగా కలుపుతూ ఉండాలి. పాకం త్వరగా చల్లారిపోతే గట్టి పడిపోతుంది కాబట్టి వెంట వెంటనే వేసి బాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే రెడీగా ఉంచుకున్న కొబ్బరి తురుమును కూడా వేసి బాగా కలిపేసేయాలి.
అంటే రెడీ.
ఇలా బాగా తిప్పుతూనే ఉండాలండి, తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి నువ్వులు కూడా వేసి బాగా కలిపేసేయాలి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత మనం చేతితో చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక ప్లేట్లో పాలిథిన్ కవర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా చేతితోనే రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మన అరిసెలు రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. ఇలా పక్కా కొలతలతో చేశారంటే మీరు ఎక్కడ చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మరెందుకు ఆలస్యం, మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే మీ అభిమానం ఇంకా అందిస్తారని కోరుకుంటున్నాను.